Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు మార్కెట్ NIFTY ఒక సైడ్ డైరెక్షన్లో డౌన్ ఉంది అండ్ BANKNIFTY blast అయిపోయింది. నిన్న నేను మన వీడియోలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, NIFTY is in down ట్రెండ్లో ఉంది, BANKNIFTY is above TCR ఉంది, అది పెరుగుతుంది, NIFTY టీసీఆర్ కింద కింద ఉంది కాబట్టి అది కిందకి వెళ్తుంది అని చెప్పని మీకు నిన్న వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ మీరు మా వీడియో కానీ చూడకపోతే తప్పకుండా చూడండి, మీకు క్లారిటీ వస్తుంది అసలు ఎంత క్లియర్గా ఎలా చెప్తున్నామని చెప్పని. మెయిన్ ఈరోజు అందరి దృష్టి, అందరి టాపిక్ ఎలా ఉంటుందంటే, ఈరోజు నైట్ ఫెడ్ డెసిషన్ ఉంది, అది రేట్స్ కట్ చేస్తారని చెప్పని ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోయింది, ఆల్రెడీ ప్రైస్డ్ ఇన్ అనే డిస్కషన్స్ ఆల్రెడీ జరిగాయని నిన్న వీడియోలో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. సో ఈరోజు ఫెడ్ డెసిషన్ ఎలా ఉంటుంది, సో వాటి మా యుఎస్ మార్కెట్స్ ఎలా ఉంటాయి, దాంతోపాటు మన మార్కెట్స్ రేపు పొద్దున ఎలా ఉంటాయి అన్నది అందరికీ చాలా కంగారుగా ఉంటుంది. లేదా ఎవరైనా పొజిషన్స్ హోల్డ్ చేసుకుంటే వాళ్ళకి ఇంకా కంగారు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు నైట్ అంతా యుఎస్ మార్కెట్స్ చూసి వాచ్ చేస్తూ ఉంటారు. సో యుఎస్ మార్కెట్స్ ఈరోజు బిఫోర్ డెసిషన్ నేను రికార్డ్ చేసేది 8 o'clock record చేస్తున్నాను. ఈ టైంలో యుఎస్ మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసుకుంటే యుఎస్ మార్కెట్స్ are డౌన్లో ఉన్నాయి. Actually Dow is down by -115 points, S&P500 -3 points డౌన్లో ఉంది, and NASDAQ is plus 10 points అప్లో ఉంది. సో ఇప్పుడు మెయిన్ మనకి ఒక ఫెడ్ డెసిషన్ వస్తుంది, ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తాడు అనుకుందాం, 25, 50 ఎంతో సంథింగ్ కట్ చేశాడని అనుకుందాం. కట్ అయితే షూర్ అని చెప్పని అందరు చెప్తున్నారు కాబట్టి సమ్ కట్ చేశారు అనుకుందాం. సో మనకి మెయిన్ అది కాదు, ఎవరికైనా సరే ఫైనల్ కావాల్సింది మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి, యూఎస్ మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి, మన మార్కెట్స్ ఎలా రియాక్ట్ అవుతాయి అనేది క్వశ్చన్. దానికి మనం ఫస్ట్ యూఎస్ మార్కెట్స్ గురించి ఒక 2 నిమిషాలు మనం మాట్లాడుకుందాం. యూఎస్ మార్కెట్స్ మీకు DOWNJONES చూసుకుందాం ఫస్ట్ మనం. ఈ DOWNJONES పోయిన వారం స్టార్ట్ అయింది 40,555 దగ్గర స్టార్ట్ అయింది. అది పోయిన ఫ్రైడే ఎండ్ అయింది 41,393 దగ్గర ఎండ్ అయింది. అంటే దగ్గర దగ్గర 838 పాయింట్లు పోయిన వారం. అది 3 డేస్లోనే, అంటే మండే ట్యూస్డే డౌన్ ఉంది, తర్వాత వెడ్నెస్డే థర్స్డే ఫ్రైడే కల్లా 838 points, nearly 2% last week gain అయింది. నిన్న మొన్న కొంచెం ఫ్లాట్గా ఉన్నింది. సో ఇప్పుడు దాని మెయిన్ మనందరికీ తెలిసిందే కదా, NIFTYకి కానీ BANKNIFTYకి కానీ ఫిన్ NIFTYకి కానీ డౌకి కానీ NASDAQ కానీ మనందరం ట్రెండ్ చేంజ్ చేసి రేట్ ఒకటి కన్సిడర్ చేసుకుంటాం, టీసీఆర్ కన్సిడర్ చేస్తాం. TCR of Nifty Dow Jones is 41,154. అది దాని పైన ఉంది, అది ఆల్రెడీ 52 వీక్స్ టచ్ అయింది, 52 వీక్స్ హై కూడా టచ్ అయింది, అంటే 41,700 దాటి వెళ్ళిపోయింది. నేను ఈ లాస్ట్ వీక్ మీరు కానీ 52 వీక్స్ హై కానీ కన్సిడర్ చేసుకుంటే అది 41,600 ఎంత ఉండింది. ఇప్పుడు 41,700 కూడా ఆల్రెడీ క్రాస్ అయిపోయింది, అక్కడ టచ్ అయ్యి ఇప్పుడు మీకు వీక్ ట్రేడ్ అవుతున్నది as of now it is trading at 41,487, అంటే ఇది మచ్ అహెడ్ ఆఫ్ 50 TCR దగ్గర ఉంది, టీసీఆర్ కన్నా చాలా దూరంలో ఉంది. 41,154 is TCR, కానీ 41,487 దగ్గర ఉంది. డౌ is స్ట్రాంగ్ అప్ ట్రెండ్లో ఉంది ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ నుంచి చూసుకుంటే. ఎందుకంటే దానికి 40,531 కీ లెవెల్ ఉంది. అక్కడి నుంచి అప్ ట్రెండ్లోకి వచ్చి ఆల్మోస్ట్ నియర్లీ 1000 పాయింట్స్ వరకు హై టచ్ అయ్యి ఇప్పుడు అరౌండ్ 600 పాయింట్స్ అప్లో ఉంది డౌ. సో NASDAQ మనం ఒకసారి చెక్ చేసుకుందాం. Nasdaq was the biggest gainer last week. Actually Nasdaq last week start అయింది, అంటే పోయిన వారం నేను చెప్పేది. అంతకుముందు స్టార్ట్ అయింది 16,835 దగ్గర స్టార్ట్ అయ్యి ఫ్రైడే క్లోజ్ అయింది అది 17,683 దగ్గర క్లోజ్ అయింది. నియర్లీ 848 పాయింట్స్, అంటే నియర్లీ 5% పోయిన వారం, అంటే పోయిన శుక్రవారం NASDAQ గెయిన్ అయింది. So Nasdaq TCR is 17,577 and Nasdaq above TCR ఉంది. NASDAQ అబౌవ్ టీసీఆర్ ఉంది, అది అప్ ట్రెండ్లోనే ఉంది. Nasdaq is above TCR, so it is an up ట్రెండ్లో ఉంది. కానీ ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది 17,635 దగ్గర ట్రేడ్ అవుతున్నది, అది అప్ ట్రెండ్లో ఉంది. కాబట్టి మనం చెక్ చేసుకోవాల్సింది NASDAQ అంటే ఒకవేళ ఫెడ్ మీ రిజల్ట్స్ వచ్చి ఏదైనా అయిన తర్వాత కూడా 17,577 కానీ NASDAQ కానీ బ్రేక్ అయితే NASDAQ కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇది almost Nasdaq is exactly near to, అంటే టీసీఆర్ కన్నా ఒక 50 పాయింట్ అప్ ఉంది అంతే. తర్వాత లాస్ట్ మనం చెక్ చేసుకోవాల్సింది నెక్స్ట్ మనకి S&P 500 check చేసుకుందాం. ఇది చాలా కీ ఇండస్ట్రీస్ ఫర్ NIFTY sorry US markets డెసిషన్లోకి. So దీనికి అప్ ట్రెండ్ స్టార్ట్ అయింది పోయిన వారం, అంటే లాస్ట్ వీక్ పర్ఫార్మెన్స్ చెప్తున్నాను. 5440 5442 దగ్గర దాని వీక్ స్టార్ట్ అయితే అది క్లోజ్ అయింది ఫ్రైడే రోజు 5626, almost gain of 184 points, nearly 3.3% up close అయింది లాస్ట్ వీక్, పోయిన వారం. నిన్న ఈరోజు ఆల్మోస్ట్ కొంచెం ఫ్లాట్గా ఉన్నాయి. ఈరోజు డిసిషన్ వస్తుంది కాబట్టి ఫెడ్ డెసిషన్ ఎలా ఉంటుందని చెక్ చేసుకోవాలనుకుంటే మనకి 5 TCR of S&P 500 is 5604 దాని టీసీఆర్. అది దానిపైన ఇప్పుడు ట్రేడ్ అవుతున్నది మీకు 5633 దగ్గర ట్రేడ్ అవుతున్నది. సో ఇప్పుడు మనకి మూడు ఇండస్ట్రీస్ వాటి టీసీఆర్స్ ఆల్రెడీ మనకి ఫుల్ క్లారిటీ ఉంది, ఇలా ఉంటుందని చెప్పని. So assuming that, so next question ఏంటంటే మనకి ఒక ఎంత కట్ చేస్తాడు, 25 50 25 50 అని చెప్పేవాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్స్ ఫెడ్ చైర్మన్ కన్నా వీళ్ళు ఎక్కువ చేస్తుంటారు. అసలు యాక్చువల్లీ అక్కడ కట్ చేస్తున్నది ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి ఉంటుంది కదా, అది ఎంత ఉంటుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది అని చెప్పంటే మీరు investing.comలోకి వెళ్ళండి. వెళ్ళేది దాంట్లో మీరు ఎకనామిక్ క్యాలెండర్ కొట్టుకునేది దాంట్లో చూసుకుంటే ఇక్కడ మీకు ఈ విధంగా ఉంటుంది. మీకు ఈ టైం వేసేదిను FED INTEREST RATE decision అని చెప్పినది ఇక్కడ మీకు ఇచ్చుంటాడు. అంటే వాడు 25 బేసిక్ పాయింట్స్ కట్ చేస్తాడని చెప్పి ఇక్కడ ఆల్రెడీ ఇచ్చున్నాడు. నార్మల్లీ వీడు ఎలా ఇస్తాడో, ఈ investing.com వాడు ఎలా రాస్తాడో 99% అదే జరుగుతుంది. సో 99% అదే జరుగుతుంది. సో 25 బేసిక్ పాయింట్స్ కట్ అయిన తర్వాత మనకు మెయిన్ క్వశ్చన్ ఏమొస్తుంది, ఈ DOWNJONES and Nasdaq and S&P 500 ఇవి టీసీఆర్ బ్రేక్ అవుతాయా లేదా అన్నది మనం చెక్ చేసుకోవాలి. అంటే మనం only we are worried about Only trading part of it. అంటే మనకి మెయిన్ ఈ త్రీ ఇండస్ట్రీస్ ఎలా వెళ్తాయి, కిందకి వెళ్తాయా పైకి వెళ్తాయా, పైకి వెళ్తే మనకి ఎలా బెనిఫిట్ అవుతుంది, లేదా కిందకి కానీ డౌన్ కానీ వెళ్తే మనకి ఎలా ఉంటుందని చెప్పి మన మెయిన్ క్వశ్చన్. అంతకన్నా యూఎస్ మార్కెట్స్లో ఎంప్లాయ్మెంట్ డేటా, ఎకనామిక్ డేటా అవన్నీ we are not worried. అక్కడ వాళ్ళు చూసుకుంటారు, మనకంత సీన్ లేదు, అంత అవసరం లేదు కూడా. యాక్చువల్లీ మెయిన్ ఇంట్రెస్ట్ రేట్ ఎంత కట్ చేస్తారు అన్నది ఫిక్స్డ్, that is 0.25 అని చెప్పని ఇక్కడ ఆల్రెడీ వీడు రాసున్నాడు. అంటే investing.com వాడు 99% అదే జరుగుతుంది. సో ఈ ఇంట్రెస్ట్ రేట్ కట్ అయితే ఏమవుతుంది మార్కెట్ అని చెప్పంటే రెండు ఆప్షన్స్. ఎందుకంటే already Dow, Nasdaq and S&P 500 ఇవి స్ట్రాంగ్గా టీసీఆర్స్ పైన ఉన్నాయి కాబట్టి అవి బ్రేక్ కానీ కాకుండా కానీ మెయింటైన్ అయితే మాత్రం పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది మామూలుగా కన్సిడర్ చేసుకుంటే. ప్లస్ కొన్ని కీ హెవీ వెయిటేజ్ స్టాక్స్ వచ్చేది ఆల్రెడీ స్ట్రాంగ్ అప్ ట్రెండ్లో ఉన్నాయి for Dow and Nasdaq, S&P 500 వీటికి సంబంధించింది. కానీ NASDAQ కొన్ని హెవీ వెయిటేజ్ స్టాక్స్ వీక్గా ఉన్నాయి, అవి బౌన్స్ అవుతాయా లేదా అన్నది మెయిన్ చూసుకోవాలి. ఎందుకంటే Dow already touch 52 weeks high, నా S&P 500 కూడా ఆల్మోస్ట్ 52 వీక్స్ హై టచ్ అయింది, కానీ NASDAQ ఒకటి టచ్ కాలేదు. సో ఇది ఈ FED interest rate decision తర్వాత మీరు వాచ్ చేయాల్సింది ఎస్పెషల్లీ NASDAQ, అది టీసీఆర్ బ్రేక్ అవుతుందా లేదా అన్నది ఒక్క పాయింట్ మాత్రం మీరు వాచ్ చేసుకోండి. అది టీసీఆర్ కానీ బ్రేక్ కానీ కాకుండా ఉంటే మాత్రం నెక్స్ట్ 2-3 డేస్ అంటే ఫ్రైడే వరకు NASDAQ టెక్ స్టాక్స్ మాత్రమే, NASDAQ రిలేటెడ్ వెయిటేజ్ స్టాక్స్ మాత్రమే పైకి పెరిగే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. సో మన మార్కెట్స్ కూడా సపోర్ట్ దొరికే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, కొంచెం పెరిగేదానికి చాలా ఎక్కువ ఉంటుంది. కానీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏమైంది అనలిస్ట్ ఏమన్నారో అన్నీ పట్టించుకోకండి. నేను ఇక్కడ Dow, Nasdaq, S&P 500 TCRs ఇచ్చినాను, ఆ మూడు చిన్న కాగితంలో నోట్ చేసుకోండి, ఆ investing.comలో చూసుకోండి, yahoo.comలో చూసుకోండి ప్రైస్ ఎలా ఉంటుందని చెప్పని. అవి బ్రేక్ అవుతున్నాయంటే కిందకి పోతుంది, అవి క్రాస్ అవుతున్నాయంటే పైకి వెళ్తుంది. కానీ అబ్నార్మల్ ఫాల్, అబ్నార్మల్ కొలాప్స్ అంటూ ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. అయినా మనం మార్కెట్ ఫెడ్ డెసిషన్స్ వచ్చిన తర్వాత we can think about it. ఇంకా మనం మన మార్కెట్స్కి వస్తాం. ఇది జనరల్గా యూఎస్ మార్కెట్స్ ఎందుకంటే చాలామంది కంగారుగా ఉంటారు, ఏమైపోతుందో అని, కొంపలు మునిగిపోతాయేమో అని అనుకుంటారు. అంత సీన్ ఏమి ఉండదు. కొన్నిసార్లు after Fed decision interest rate cut వచ్చిన తర్వాత కూడా కొన్నిసార్లు మార్కెట్స్ ఫ్లాట్గా ఉన్న రోజులు కూడా చూశాను నేను. ఎందుకంటే అసలు కదలకుండా చాలా నెగ్లిజిబుల్గా పడి నెగ్లిజిబుల్ పెరిగి అట్లా ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మన డెసిషన్ వచ్చిన రోజు కాకుండా నెక్స్ట్ డే రియాక్షన్స్ చాలా ఎక్కువ వస్తుంటాయి. అంటే FED interest rate cut జరిగింది అనుకోండి, ఆ రోజు ఉంటుంది పెద్ద రియాక్షన్, నెక్స్ట్ డే చాలా భారీగా ఉంటుంది, ఈ టైప్లో ఉంటుంటాయి నార్మల్లీ. అందుకని మనం దీన్ని డైరెక్ట్గా ఇది అని మనం ఏ డెసిషన్ క్లియర్గా తీసుకోలేము. అందుకోసమని ఇప్పుడు మనం మన మార్కెట్స్కి వస్తాం. మన మార్కెట్స్ మనం చెక్ చేసుకుందాం అనుకుంటే NIFTY ఓపెన్ అయింది 25,402 దగ్గర ఓపెన్ అయింది. క్లోజ్ అయింది మీకు ఈరోజు పొజిషన్ చెప్తున్నాను. క్లోజ్ అయింది మీకు 25,377 దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY ఓపెన్ అయింది 52,177 దగ్గర ఓపెన్ అయింది. హై క్లోజ్ అయింది 52,753 దగ్గర క్లోజ్ అయింది. నేను మీకు ఆల్మోస్ట్ గత వారం రోజుల నుంచి మీకు కంటిన్యూస్గా చెప్తూ వస్తున్నాను, BANKNIFTY is heading for 53,300కి వెళ్తున్నది, భారీ ర్యాలీ రాబోతున్నది, ఇంకా 2,000 పాయింట్లు పెరగబోతున్నది. నా వీడియోస్ చూసుకోండి. ఆల్మోస్ట్ ఒక 10 రోజుల నుంచి నేను చెప్తూ వస్తున్నాను BANKNIFTY. ఎందుకంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ టీసీఆర్ క్రాస్ అయింది, అది చాలా కీ లెవెల్ క్రాస్ అవుతున్నది, అది మూవ్ అవడం మొదలు పెడుతుంది పైకి అని చెప్పని, BANKNIFTY it is going to lift BANKNIFTY అని చెప్పని. అది 2-3 రోజులు కదలకుండా ఐసిఐసిఐ బ్యాంక్ ఒక సైడ్, NIFTY హెచ్డిఎఫ్సి ఒక సైడ్ ఉండబట్టి నిన్న మొన్న పెద్ద మూమెంట్ లేదు. ఈరోజు చూడండి, ఐసిఐసిఐ బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ రెండు ఒకటే డైరెక్షన్లోకి వస్తే ఎలా ఉంటుందనేది ఈరోజు మనకి కనిపించింది చూడండి మీరు. ఇప్పుడు మనం NIFTY TCR already 25,431 already TCR అని చెప్పని ఇక్కడ మీకు చెప్పున్నాను నిన్న. ఇది రోజు పెడుతున్నా కదా, ఇది చూసుకోండి. అది టీసీఆర్ కింద కింద క్లోజ్ అయింది, బౌన్స్ లెవెల్ దగ్గర ఉంది. రేపు బౌన్స్ అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోండి. తర్వాత BANKNIFTY TCR is 51,953, అది టీసీఆర్ అబవ్ ఉంది. అది 52,900 వరకు వెళ్ళాలి, అక్కడ వెళ్ళింది. అది క్రాస్ అవుతుందా లేదా అనేది కూడా మళ్ళీ చెక్ చేసుకోండి. ఈరోజు హై టచ్ అయింది, అది 51,750 దగ్గర ఇక్కడ క్లోజ్ అయింది, అది చెక్ చేసుకోండి. రేపు అది క్రాస్ అయితే ఆల్ టైమ్ హై టచ్ అయ్యే అవకాశం, అంటే 52 వీక్స్ హై టచ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. 52 weeks high is 53,350 ఎంత ఉంది, చెక్ చేసుకోండి. ఇప్పుడు వెయిటేజ్ స్టాక్స్ ఎలా ఉంటాయనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. NIFTY వెయిటేజ్ స్టాక్స్ ఆ టీసీఆర్ లెవెల్స్. భారతీ ఒకటే ఈరోజు భారతీ ఎయిర్టెల్ డౌన్ అయినా అదొకటే 1651 కన్నా పైన ఉంది, 1654 దగ్గర క్లోజ్ అయింది. రిలయన్స్ 2953 దగ్గర క్లోజ్, దాని టీసీఆర్ అది దానికన్నా కింద ఉంది, టీసీఎస్ దానికన్నా కింద ఉంది, ఇన్ఫీ దానికన్నా కింద ఉంది, అండ్ ఐటీసీ దానికన్నా కింద ఉంది. మెయిన్ ఇవన్నీ వాటికన్నా కింద ఉన్నాయి. ఈరోజు భయంకరంగా NIFTY అంటే NIFTY అబ్నార్మల్గా ఎందుకు పడలేదు అంటే రీజన్ ఏంటంటే మెయిన్ అది బ్యాంక్ స్టాక్స్ బాగా పెరిగాయి కాబట్టి బ్యాంక్స్ వల్ల అది ఎక్కువ అబ్నార్మల్ ఫాల్ అయితే జరగలేదు. లేదంటే అది ఈరోజు ఉన్న ఈ NIFTY సపోర్ట్ దానికి హెచ్డిఎఫ్సి లేదంటే ఐసిఐసిఐ బ్యాంక్ కింద కనిపోయి అంటే చాలా భారీగా పడిపోయి ఉండేది. అది పడిపోకుండా ప్రొటెక్ట్ చేసినవి ఇవే ప్రొటెక్ట్ చేసాయి. ఎల్ఎన్టీ ఒకటి ప్రొటెక్ట్ చేసింది, అది 1% అప్ ఉంది ఈరోజు. ఇవి ప్రొటెక్ట్ చేసే ఈ మనకి NIFTYకి సంబంధించిన స్టాక్స్ బట్ వెయిటేజ్ స్టాక్స్ ఇక్కడ చూస్తున్నది మీరు. అలానే BANKNIFTY కానీ చూసుకుంటే almost all the stocks are above TCR ఉన్నాయి. హెచ్డిఎఫ్సి బ్యాంక్ 1674 ఈరోజు క్రాస్ అయింది, దాని టీసీఆర్ అది నిన్న నేను 16 అది డౌన్లో ఉందని చెప్పాను, టీసీఆర్ కన్నా కింద ఉందని చెప్పని. అది నిన్న మన వీడియో చూసుకోండి మీరు. 1674 క్రాస్ అయితే ఈరోజు క్లోజ్ అయింది చూడండి, అది ఎక్కడ క్లోజ్ అయిందో 1694 దగ్గర క్లోజ్ అయింది. 1694 దగ్గర క్లోజ్ అయింది. దాని యాక్చువల్లీ ఆల్ టైమ్ హై వచ్చేది అది 17894 ఎంత ఉంది. యాక్చువల్లీ 1704 వరకు వెళ్ళాలి. అది ఈరోజు హై టచ్ అయింది మీకు. ఈరోజు హై టచ్ అయింది 1698 టచ్ అయింది. 1707 వరకు వెళ్ళాలి. రేపు వెళ్తుందా లేదా అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఐసిఐసిఐ బ్యాంక్ కూడా అది చాలా స్ట్రాంగ్ ఉందని మీకు ముందు నుంచి చెప్తూ వస్తున్నాను. It's very strong stock. It will touch 1300, 1300 touch అవ్వాలి. అది ఈరోజు 1295 వరకు టచ్ అయింది. అందుకనే అది ఇది ఒక్కదే NIFTY ని, BANKNIFTY ని పడకుండా ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నది. Axis bank and ICICI bank ఈ రెండు పడకుండా ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నాయి. తర్వాత మిగతా స్టాక్స్ అన్నీ కూడా they are all above TCR ఉన్నాయి అండ్ అప్ లెవెల్లోనే ఉన్నాయి. ఈరోజు ఎస్బీఐ కూడా అది టీసీఆర్ క్రాస్ అయింది. ఎస్బీఐ టీసీఆర్ క్రాస్ అయ్యి 791 దాని టీసీఆర్ అది క్రాస్ అయింది. And IndusInd Bank is already above TCR అని ఆల్రెడీ చెప్పున్నాను కదా, అది కూడా బాగానే పెరుగుతూ వస్తున్నది. ఆల్మోస్ట్ నేను దాన్ని 1340 ఉన్నప్పుడు మీరు నా వీడియోస్ చూసుకోండి. 1340 ఉన్నప్పుడు నేను మీకు ఇండస్ఇండ్ బ్యాంక్ కొనుక్కోండి అని చెప్పి చెప్పాను. ఇప్పుడు ఆల్మోస్ట్ 150 రూపీస్ పెరిగిపోయింది from that time. Same is the case with Kotak Bank కూడా. కోటక్ బ్యాంక్ కూడా అది ఆల్మోస్ట్ 1700 ఇక్కడ ఉన్నప్పుడు నేను చెప్పినట్టున్నాను. దీన్ని ఒకసారి చెక్ చేసుకోండి నా వీడియోలో. ఇవి ఆల్రెడీ బ్యాంక్ స్టాక్స్ సంబంధించింది, మన అంటే టీసీఆర్స్ ఆఫ్ స్టాక్స్ సంబంధించింది. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ లైవ్లో ఈ స్టాక్స్ ట్రేడ్ అవుతూ ఉంటాయి. మార్నింగ్ అని చూస్తుంటే టోటల్ మధ్యాహ్నం వరకు ఫుల్ గ్రీన్ ఉండింది, టోటల్ సారీ బ్లూ ఉండింది టోటల్. తర్వాత సడన్లీ ఇది NIFTY సెల్కి వచ్చింది. తర్వాత ITC, Maruti and Reliance, Infy, TCS అన్నీ సెల్కి వచ్చేసాయి ఇవన్నీ. అప్పుడు ఆటోమేటిక్గా నియర్లీ 100 పాయింట్స్ పైన పడిపోయింది అప్పుడు NIFTY. తర్వాత మళ్ళీ అగైన్ ఎల్ఎన్టీ, భారతీ ఎయిర్టెల్, తర్వాత టీసీఎస్ ఏవైతే బైక్ వచ్చాయో అప్పుడు మళ్ళీ నియర్లీ చాలా బాగా దగ్గర దగ్గర 70-80 పాయింట్ రికవర్ అయింది. ఈరోజు Nifty was very volatile. Bank Nifty కూడా బాగా పెరిగింది. పెరిగేది అక్కడ నుంచి లాస్ట్లో కిందకు వచ్చేసింది. ఇది ఈరోజు జరిగింది. నా మన చార్ట్స్ చెక్ చేసుకుందాం. మన main particular about Nifty chart and Bank Nifty chart ఎలా ఉంటాయి అనేది మనం ఒకసారి చెక్ చేసుకుందాం. ఈరోజు NIFTY చార్ట్ చూసుకోండి. మీకు నేను ఆల్రెడీ మీకు చెప్తున్నా కదా, మీకు బై సిగ్నల్స్ వస్తున్నాయని చెప్పని. ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ మీకు సెల్ సిగ్నల్ వచ్చింది, కానీ సెల్ కిందకి వెళ్ళలేదు. స్టాప్ లాస్ దగ్గర బై వచ్చింది. బై వచ్చిన తర్వాత చూడండి, బై మీకు వచ్చింది 9:42కు బై వచ్చింది. అది 10:46కు అది ఫస్ట్ టైం టచ్ అయింది. 25,474 టచ్ అయింది. అక్కడి నుంచి ఆల్మోస్ట్ అదే దీంట్లో ఉండింది, బై కంటిన్యూ కాలేదు. అక్కడి నుంచి లాస్ట్లో మీకు వచ్చి అరౌండ్ 12:39కు అది సెల్ సిగ్నల్ వచ్చేది. సెల్ టచ్ అయింది, అంటే సెల్ సిగ్నల్ వచ్చింది. అది మీకు సెల్ టార్గెట్ రీచ్ అయింది 104కి టార్గెట్ వచ్చింది, 104కి. అక్కడి నుంచి సెల్ కంటిన్యూ అయింది. సెల్ కంటిన్యూ అయ్యి తర్వాత మీకు 25,331, తర్వాత 25,287 వరకు వెళ్ళి అక్కడి నుంచి మీకు ఆల్మోస్ట్ ఇది 13:49 అంటే 1:49 మీకు బై సిగ్నల్ వచ్చింది. ఇక్కడ బై సిగ్నల్ వచ్చేది ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ఓపెన్ దగ్గర వరకు క్లోజ్ అయ్యి అక్కడ మళ్ళీ సెల్ కన్వర్ట్ అయ్యింది, ఇక్కడ కిందకు వచ్చింది చూడండి. అంటే మీకు డైరెక్ట్గా సిగ్నల్స్ ఈ విధంగా చూస్తూ ఉండొచ్చు, కంఫర్టబుల్గా ఉంటుంది మీకు చూసేదానికి. ఇది NIFTY. ఇక BANKNIFTY అయితే ఈరోజు మీరు దీన్ని చూస్తే చూడండి, BANKNIFTY chart ఇది. అది ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత కిందకే రాలేదు. ఓపెన్ అయిన తర్వాత బై సిగ్నల్ వచ్చింది. బై సిగ్నల్ వచ్చేది ఫస్ట్ హార్డ్లీ చూడండి, మార్నింగ్ మీకు 9:15 29 గంటల 15 నిమిషాలు 29 సెకండ్లకు వస్తే 9:20 వితిన్ 1 మినిట్ లోపల అది మీకు ఫస్ట్ టార్గెట్ రీచ్ అయిపోయింది. అంటే 52,177 నుంచి 52,323 డైరెక్ట్గా రీచ్ అయిపోయింది. తర్వాత అక్కడి నుంచి 52,470 అది సెకండ్ టార్గెట్ రీచ్ అయింది. అక్కడ ఒక ఫ్యూ మినిట్స్ స్ట్రగుల్ అయ్యేది, అది సెల్ సిగ్నల్ కూడా వచ్చేదంటే. తర్వాత సెల్ సిగ్నల్ లేకుండా నేరుగా 10 గంటల 40 నిమిషాలకి బై అది లెవెల్ క్రాస్ అయింది, 52,470 క్రాస్ అయింది. అది 10 గంటల 10:50కే 10:40కే ఆల్మోస్ట్ ఇమ్మీడియట్లీ అది 52,591 క్రాస్ అయింది. అక్కడ ఎప్పుడైతే అది క్రాస్ అయింది అక్కడి నుంచి మీరు చూసుకోండి నేరుగా 52,599 91 నుంచి ఆల్మోస్ట్ 52,938 అంటే నియర్లీ దగ్గర దగ్గర 300 పైన పాయింట్స్ అది నేరుగా క్లోజ్ అయింది, టచ్ అయింది. మీకు ఏ ఒంటి గంట 12 గంటల 46 నిమిషాలుగా ఇక్కడికి టచ్ అయింది. అదే 52 మన ఈ రోజుకి డే హై. అక్కడ మీకు సెల్ సిగ్నల్ వచ్చింది. అక్కడ మీకు సెల్ సిగ్నల్ వచ్చింది చూడండి. సెల్ సిగ్నల్ వచ్చి కిందకు వచ్చి క్లోజ్ అయింది. మీకు 52,591 దగ్గర ఎక్కడ క్లోజ్ అయింది. అది లాస్ట్ క్లోజింగ్ 52,651, అది యావరేజ్ క్లోజింగ్ 52,750. ఈ విధంగా సిగ్నల్స్ వస్తాయి. ఇంకొక మేము 3-4 డేస్ కన్ఫర్మ్డ్గా చెక్ చేసుకునేది మోర్గా ఇంకా క్లియర్గా కనిపించేటట్టు చేసుకొని తర్వాత we'll try to come back to you. We'll try to give to మా కస్టమర్స్కి ఎవరైతే మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చేదానికి ట్రై చేస్తున్నాం ఈ సిగ్నల్స్. ఇది మనకి NIFTY BANKNIFTY సంబంధించిన సిగ్నల్స్. ఇక లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఈరోజు ఎవరైతే ట్రేడ్ చేస్తుంటారో, BANKNIFTY ట్రేడ్ చేస్తున్నా NIFTY ట్రేడ్ చేస్తున్నా రెండింటిలో వాళ్ళు బాగా ఆప్షన్ బయర్స్ బాగా హ్యాపీగానే ఉంటారు. ఎందుకంటే బ్యాంక్ NIFTYలో భారీగా మనీ వచ్చి ఉంటుంది. మా వాళ్ళకి పొద్దున్నుంచే కాల్స్ బై వస్తూనే ఉన్నాయి, టార్గెట్స్ కూడా రీజనబుల్గా రీచ్ అవుతూ వస్తున్నాయి. అందుకని ఈరోజు మన బ్యాంక్ మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. ఎందుకంటే కాల్స్ రేట్ చాలా టార్గెట్స్ రీచ్ అయింది కాబట్టి 150 రూపాయలు ఉన్నది 700 రూపాయల వరకు వెళ్ళిపోయిందంటే ఇమాజిన్ చేసుకోండి. అది ఎక్స్పైరీ డే రోజు almost jackpot day for them. Especially అంటే 52,200, 52,100 అయితే అది 200 రూపాయలు, 150 రూపాయలు, 200 ఉన్నది కాస్త 650 రూపాయలు, 870 హై దాన్ని. ఇంక ఈ టైప్లో.